పీకుతుంటా సార్ నా మనసులు ఏమన్నా చెప్పేస్తున్నాయి రక్తం స్ట్రాంగ్ గా ఉంది మనసు స్ట్రాంగ్ గా ఉంది అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతుంటున్నాయి తొమ్మిది సంవత్సరాలు దొంగలోట్టు మారుతున్నారు నా విషయాలు తెలిసిపోతున్నాయి నన్ను దగ్గర కొడుతున్నాయి నలుగురితో మాట్లాడిన పట్ల నా పిచ్చి ఏం చెప్తున్నాయి పిచ్చి పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు

ఏం పేరు మీ అమ్మగారి పేరు గురుపూడి మహాలక్ష్మి మీ తమ్ముడు పేరు గురుపూడి రైవ్ మీ నాన్నగారు ఉన్నారా మా నాన్న చంపేశూడి శ్రీరాము మనుషులు సరే అవి మనిషి మీ బాగా తెచ్చుకున్నాయి